హలో అండి, హాయ్, నమస్తే. Welcome back to our channel bhumi trend. ఇక్కడ కనిపిస్తున్న ఈ ప్లేస్ని చూస్తే మీకు ఆల్రెడీ గుర్తొచ్చి ఉంటుంది. నేను అమ్మ వాళ్ళ ఊరికి వచ్చానండి. నేను ఎప్పుడు కూడా ఈ ప్లేస్లో ఉన్న మొక్కల్ని, అమ్మ వాళ్ళు ఏ ఏ మొక్కలు పెంచారో, ఏ చెట్లు పెంచారో, అవి ఎలా ఉన్నాయి అని ఊరికి వచ్చిన వెంటనే నేను మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటాను కదా.
ఎవరు?
నేను లాస్ట్ టైం అమ్మ వాళ్ళ ఊరికి వచ్చాను కదా, అప్పుడు ఈ ప్లేస్లో అంతా కూడా టమోటా చెట్లు, అలాగే చెండుపూ చెట్లు, గోంగూర చెట్లు ఇవన్నీ కూడా ఉండేటివి.
అవునులే.
చిక్కుడుకాయ చెట్లు, చోలకాయ చెట్లు ఇవన్నీ కూడా ఉండేటివి అనమాట. అంటే ఓన్లీ వెజిటేబుల్స్ వేసారు ఇంతకుముందు. ఇప్పుడు ఆ వెజిటేబుల్స్ చెట్లన్నీ కూడా కాపు అయిపోయిన తర్వాత దాన్ని తీసేసి ఇక్కడ పప్పాయ చెట్లు నాటారండి.
పుల్లు ఉన్నాయి, బాగున్నాయి.
పప్పాయ చెట్లు చాలా బాగా వచ్చాయి. కొన్ని కొన్ని వాటంతట అవే, అంటే అమ్మ వాళ్ళు పప్పాయ ఎప్పుడైనా విత్తనాలు చల్లినప్పుడు అవి నాటుకుంటాయి కదా, అలా నాటుకున్నాయి. ఇంకొన్ని చెట్లు నాన్న వాళ్ళే నాటారనమాట. సో ఇప్పుడైతే ప్రజెంట్ పప్పాయ చెట్లు ఇలా ఉన్నాయండి. చాలా చక్కగా ఉన్నాయి, చాలా బాగున్నాయండి. ఇంతకుముందు నేను అమ్మ వాళ్ళ ఊరికి వచ్చినప్పుడు కూడా వీడియోస్ పోస్ట్ చేశాను కదా, నా ఛానల్లో ఉంటాయి, కావాలంటే చూడండి.
తీస్తా, కాయలు కూడా తీస్తా.
అందులో కూడా చెట్లు చాలా గ్రీనరీగా, హెల్తీగా, మంచిగా చాలా బాగున్నాయండి. అంటే ఇక్కడ నేల అలా ఉందన్నమాట. అందులో ఇంకొకటి ఏంటంటే వీళ్ళు బాగా కేర్ తీసుకుంటారు. వీటి దగ్గర ఎలాంటి గడ్డి కానీ కొంచెం చెత్త చెదారం అలాంటివి ఏమీ లేకోకుండా నీట్గా పెడతారనమాట చెట్ల దగ్గర. అలాగే బాగా కేర్ తీసుకుంటారు. సో అందువల్ల చెట్లు కూడా చాలా బాగా పెరిగాయండి. ఇక్కడ కనిపిస్తున్నాయి మీకు పప్పాయ చెట్లు. పప్పాయ చెట్లు అయితే చాలా హైట్ పెరిగాయండి. నాకు తెలిసి దగ్గర దగ్గరగా 9 ఫీట్స్ హైట్ ఉంటాయి. దాని బ్యాక్ సైడ్ టెంకాయ చెట్టు ఉంది, అది కూడా కనిపించట్లేదు అనమాట. సో అంత హైట్ పెరిగాయి ఇవి.
కానీ ఇవి పడటి చెట్లే కదా ఇవి, భలే పన్నాయి నాన్న.
వీటన్నిటికీ కూడా ఇప్పుడిప్పుడే పూత వచ్చి కాయలు పడ్డాయండి. చిన్న చిన్న కాయలు అన్నీ కూడా. ఇక్కడ ఉన్న చెట్లన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉన్నాయండి కాయలు. కొన్ని కాయలేమో పొడవుగా ఉన్నాయి, మరి కొన్ని ఏమో రౌండ్గా ఉన్నాయి. అలా ఒక్కొక్కటి ఒక్కొక్క షేప్లో ఉన్నాయండి. మా నాన్నని అడిగా నేను, ఎందుకు ఇలా ఉన్నాయి ఒక్కొక్కటి ఒక్కోలాగంటే, అవి టైప్స్ ఉంటాయంట, పప్పాయలో కూడా టైప్స్ ఉంటాయంట, ఒక్కొక్కటి ఒక్కో టైప్ అన్నమాట ఇక్కడ కాసినవి.
ఇవి రౌండ్గా కాయలు.
వాటి పేర్లు కూడా ఏవో చెప్పాడండి మా నాన్న, కానీ నాకైతే అవి గుర్తులేదు. కానీ ఇన్ని రకాల పండ్లు అయితే నేను చూశాను. ఒకే పండులోనే ఇన్ని టైప్స్ అనేది నాకు కూడా తెలియదండి. ఫస్ట్ టైం ఇక్కడ నేను చూస్తున్నాను అనమాట. మీరు ఇక్కడ చూస్తున్నారా, బాగా కనిపిస్తుంది చెట్లు పైన వరకు కూడా పూత ఉందండి.
సన్నగా ఎక్కువ కట్టి పెట్టారు కదా కాయలు.
అంటే కింద నుంచి కాయలు కాసింది చెట్టు. చూస్తున్నారు కదా, ఇక్కడ కనిపిస్తుంది కింద నుంచి పైన చిగురులో వరకు, అంటే పైన లాస్ట్లో ఉంటుంది కదా చిగురు, అంతవరకు కూడా కాయలు కాసింది ఇది. ఇంకా పైన పూత చాలా పూత ఉందండి, ఇంకా చాలా కనిపిస్తాయి కాయలు. ఇంకొకటి ఏంటంటే వీటి పొదలు చాలా లావుగా ఉన్నాయండి. ఈ పొదను బట్టి మనకి తెలుస్తుంది ఈ చెట్టు ఎంత స్ట్రాంగ్గా ఉంది, ఎంత హైట్ ఉందనేది. చూసారా ఇక్కడ కింద దీని కాండం వచ్చేసి ఎంత లావు ఉంది చూడండి కింద. ఇప్పటి వరకు అమ్మ వాళ్ళు అన్ని రకాల పండ్లు పండించారండి.
కాయలు
అంటే జామకాయలు, చీనకాయలు, దానిమ్మకాయలు ఇవన్నీ కూడా పండ్లు, సపోటాలు ఇవన్నీ కూడా పండించారు. వెజిటేబుల్స్ కూడా అన్నీ పండించారండి.
అంటే ఒకదాని తర్వాత ఒకటి వేస్తూ వచ్చారనమాట. మొన్నటి వరకు వెజిటేబుల్స్ ఉన్నాయి, ఇప్పుడు అవి తీసేసి దాని ప్లేస్లో ప్రజెంట్ అయితే వాటి ప్లేస్లో ఏమీ వేయలేదు. కానీ పప్పాయ చెట్లు అక్కడక్కడ ఉండడం వల్ల వీటి కోసమని అలానే ఉంచిపెట్టేశారనమాట. ఇక్కడ ఒక మొద్దులాగా కొట్టేసి దానికి పేడ పెట్టారండి. ఇదేంటంటే దానిమ్మ చెట్టు. ఇది కూడా ఇంతకుముందు చాలా కాయలు కాసిందండి. కాకపోతే కాపు అయిపోయి ఆ కాయలు సరిగ్గా ఉండట్లేదు అనమాట ఈ మధ్య. అందుకనే అన్నీ కొట్టేసేసాడు కొమ్మలన్నీ. మళ్ళీ కొత్త చిగుర్లు వస్తుంది అది. చూస్తున్నారు కదా, ఇక్కడ మొత్తం ఈ వామ్ దొడ్డి నిండా కూడా ఏవో ఒక చెట్లు ఎప్పుడు కూడా పెడుతూనే ఉంటారండి. ఇప్పుడైతే ప్రజెంట్ పప్పాయ చెట్లు ఉన్నాయి, చాలానే ఉన్నాయి, ఒక 15 చెట్ల వరకు ఉన్నాయండి.
పీక్కుంటాయి.
వాళ్ళు చాలా కష్టపడి ఈ చెట్లని చిన్నప్పటి నుంచి పెంచుతూ ఉంటారు కదా. మరి ఈ చెట్లు కాయలు కాసినప్పుడు వాళ్ళలో హ్యాపీనెస్ చూడాలి, అంత హ్యాపీ అనిపిస్తుంది. ఎవరైనా అంతే కదండి. మరి మనం ఏదైనా కష్టపడి చేసినప్పుడు దాని ఫలితం వచ్చినప్పుడు మనకి చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఓకే అండి, మరి ఈ వీడియోని అయితే ఇంతటితో నేను క్లోజ్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే కాదండి, ఖచ్చితంగా అందరికీ నచ్చుతుంది. చెట్లను ఇష్టపడని వాళ్ళంటూ ఎవరు ఉండరు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.